లేవి కాండము 21. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, యాజకులగు అహరోను కుమారులతో ఇట్లనుము, మీలో ఎవడును తన ప్రజలలో శవమును ముట్టుట వలన తన్ను అపవిత్రపరచుకొనరాదు. అయితే తనకు సమీప రక్తబంధువులు, అనగా తన తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, సహోదరుడు, తనకు సమీపముగానున్న శుద్ధ సహోదరియగు అవివాహిత కన్యక అను వీరి యొక్క శవమును తట్టి తన్ను అపవిత్రపరచుకొనవచ్చును. అతడు తన ప్రజలలో యాజకుడగు యజమానుడు కనుక తన్ను అపవిత్రపరచుకొని సామాన్యునిగా చేసుకొనరాదు. వారు తమ తల్లుల బోడి చేసుకొనరాదు, గడ్డపు పక్కలను క్షౌరము చేసుకొనరాదు, కత్తితో దేహమును కోసుకొనరాదు. వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను. కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు. ఏలయనగా వారు తమ దేవునికి ఆహారమును, అనగా యెహోవాకు హోమద్రవ్యమును అర్పించువారు. కావున వారు పరిశుద్ధులై ఉండవలెను. వారు జార స్త్రీనే కాని భ్రష్టురాలినే కాని పెండ్లి చేసుకొనకూడదు. పెనిమిటి విడనాడిన స్త్రీని పెండ్లి చేసుకొనకూడదు. ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు, అతడు నీ దేవునికి ఆహారమును అర్పించువాడు. కనుక నీవు అతనిని పరిశుద్ధపరచవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేను పరిశుద్ధుడను కనుక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు కావలెను. మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్రపరచుకొనిన యెడల ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది, అగ్నితో ఆమెను దహింపవలెను. ప్రధాన యాజకుడగుటకై తన సహోదరులలో ఎవరి తల మీద అభిషేక తైలము పోయబడునో, యాజక వస్త్రములు వేసుకొనునట్లు ఎవరు ప్రతిష్ఠింపబడునో అతడు తన తలకప్పును తీయరాదు, తన బట్టలను చింపుకొనరాదు. అతడు శవము దగ్గరకు పోరాదు. తన తండ్రి శవము వలననే కాని తన తల్లి శవము వలననే గాని తన్ను అపవిత్రపరచుకొనరాదు. దేవుని అభిషేక తైలము అనెడు కిరీటముగా అతని మీద ఉండును కనుక అతడు పరిశుద్ధ మందిరమును విడిచి వెళ్ళరాదు. తన దేవుని పరిశుద్ధ మందిరమును అపవిత్రపరచరాదు. నేను యెహోవాను. అతడు కన్యకను పెండ్లు చేసుకొనవలెను. విధవరాలినైనను విడనాడబడినదైనను భ్రష్టురాలినైనను, అనగా జారస్త్రీనైనను అట్టి వారిని పెండ్లి చేసుకొనక తన ప్రజలలోని కన్యకననే పెండ్లి చేసుకొనవలెను. యెహోవాను నేను.
అతని పరిశుద్ధపరచువాడను కనుక అతడు తన ప్రజల్లో తన సంతానమును అపవిత్రపరచకూడదని వారితో చెప్పుము. మరియు యెహోవా మోషేతో ఇట్లాగు సెలవిచ్చెను. నీవు అహరోనుతో ఇట్లనుము, నీ సంతతి వారిలో ఒకనికి కళేబరమైనను కలిగిన యెడల అతడు తన దేవునికి ఆహారము అర్పించుటకు సమీపింపకూడదు. ఏలయనగా ఎవనియందు కళంకముండునో వాడు గుడ్డివాడే కాని, కుంటివాడే కాని, మొక్కిడివాడే కాని, విపరీతమైన అవయవము కలవాడే కాని, కాలునైనను చేయినైనను విరిగినవాడే కాని, గూనివాడే కాని, గుజ్జువాడే కాని, కంటిలో పువ్వు గలవాడే కాని, గజ్జి గలవాడే కాని, చిరుగుడు గలవాడే కాని, వృషణములు నలిగినవాడే కాని సమీపింపకూడదు. యాజకుడు అహరోను సంతానములో కళంకము ఏ మనుష్యుడును యెహోవా హోమద్రవ్యములను అర్పించుటకు సమీపింపకూడదు. అతడు కళంకము కలవాడు. అట్టివాడు తన దేవునికి ఆహారము అర్పించుటకు సమీపింపకూడదు. అతి పరిశుద్ధమైనవే కాని పరిశుద్ధమైనవే కాని తన దేవునికి అర్పింపవలెను. ఏ ఆహార వస్తువులనైనను అతడు తినవచ్చును. మట్టుకు అతడు కళంకము కలవాడు కనుక అడ్డతెర ఎదుటికి చేరకూడదు, బలిపీఠము సమీపింపకూడదు, నా పరిశుద్ధ స్థలములను అపవిత్రపరచకూడదు. వారిని పరిశుద్ధపరచు యెహోవా నేనే అని వారితో చెప్పుము. అట్లు మోషే అహరోనుతోను అతని కుమారులతోను ఇశ్రాయేలీయులందరితోను చెప్పెను.